Hi, hello, do subscribe my channel, please. ఇది వచ్చేసరికి కల్కి కాటన్ అంటారు. దీనికి వచ్చేసరికి మొత్తం శారీలో వచ్చేసి డిజైన్ మొత్తం. ఇది మొత్తం ఇది వచ్చేసరికి గోల్డ్ బార్డర్, గోల్డ్ బార్డర్ మీద ఈ ప్రింట్ వస్తుంది అనమాట. దీనికి కల్కి కాటన్ అంటారు. దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి ఏమో పెసరపచ్చ కలరు, ఇది వచ్చేసరికి సిరా బ్లూ కలర్ అంటారు. ఇది వచ్చేసరికి నేరేడుకాయ గుజ్జు కలర్ అంటారు. ఇలా త్రీ కలర్స్ ఉన్నాయి అన్నమాట వీటిలో. దీన్ని కల్కి కాటన్ అంటారు. ఇది వచ్చేసరికి రెండు వేల నూట ఎనభై రూపాయలు, వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట శారీ. Please subscribe my channel. మీకు ఏమైనా ఆర్డర్ కావాలంటే కామెంట్ బాక్స్లో ఆర్డర్ పెట్టండి. ఇంకేదైనా వివరాలు కావాలన్నా కామెంట్ బాక్స్లో చెప్పండి. కల్కి కాటన్ రెండు వేల నూట ఎనభై రూపాయలు, one plus one offer, pure cotton sari.